ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం. మనం ఆషాఢం లేదా శ్రావణంలో నాగపంచమి, గరుడ పంచమి పండుగని జరుపుకుంటాం. ఏమండి, అసలు పాము డేగ బద్ధ శత్రువులు కదా, మరి వీరిద్దరి పండుగ ఒకే రోజు ఎందుకు జరుపుకుంటామండి? దీంట్లో ఉన్న రహస్యము, దీని వెనుక ఉన్న సైంటిఫిక్ రీజను కూడా ఈరోజు మన కార్యక్రమంలో తెలుసుకుందాం. పంచమి అంటే చంద్రుడి 5వ దశ. ముందు దీని గురించి కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది శ్రావణ మాసం. అంటే ఈ నెలలో పౌర్ణమి శ్రావణ నక్షత్రం దగ్గరికి వస్తుంది. ఈ నక్షత్రాన్ని అక్విలా నక్షత్ర సముదాయంలోని ఆల్టైర్తో గుర్తించారు. దీన్నే గరుడ నక్షత్ర సముదాయం అంటారు. శ్రవణ నక్షత్ర ప్రాముఖ్యత గురించి మీకు ఇంతకు ముందే తెలియజేశాను. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి సంభవించటం వల్ల ఈ అక్విలా అంటే గరుడ నక్షత్ర రాశి ప్రకాశవంతంగా ఉంటుంది. అందుకే దీన్ని గరుడ పంచమి అని అంటారు. అక్విలా అంటే డేగ, నక్షత్ర రాశి పేరు. ఇప్పుడు దీన్ని సూర్యుడి వైపు నుంచి, అంటే సూర్యుడి దృక్కోణం నుంచి కొంచెం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. పౌర్ణమి రోజు సూర్యుడు భూమికి అవతల వైపు ఆకాశంలో నేరుగా ఎదురుగుండా ఉంటాడు. అంటే సూర్యుడు ఆశ్లేష నక్షత్రానికి దగ్గరగా ఉంటాడన్నమాట. ఆశ్లేష నక్షత్రాన్ని హైడ్రా నక్షత్ర రాశి అయిన పాముతో పోల్చారు. ఈ ఆశ్లేష నక్షత్రాన్నే క్లింగింగ్ స్టార్ లేదా నాగా అని కూడా పిలుస్తారు. అందుకే ఈ పంచమిని నాగపంచమి అని అంటారు. ఖగోళ శాస్త్రం ప్రకారం ఆశ్లేష, శ్రవణ నక్షత్రాలు ఆకాశంలో ఎదురుగా ఉంటాయి. అంటే పాము, డేగ నేలపైనే కాదండి, ఆకాశంలో కూడా ప్రత్యర్థులే అన్నమాట.
ఈ నాగ గరుడ పంచమి అనే పండుగ ద్వారా ఖగోళ శాస్త్రానికి సంబంధించిన మన మహర్షుల ఇంత అందమైన వాస్తవం మనకి తెలియటం నిజంగా ఆసక్తికరంగా లేదా అండి? ఈ రెండు పండుగలు కూడా నాణ్యానికి రెండు వేపులు, అంటే బొమ్మ బొరుసులాగా అన్నమాట. ఈ నెల అంతా నాగా అంటే హైడ్రా, గరుడ అంటే అక్విల వరుసగా పగలు రాత్రి ఆకాశాన్ని పాలిస్తారు. గరుత్మంతుడిని అందుకే పురాణాలు కాలపురుషుడిగా వర్ణించాయి. ఇంద్రం మిత్రం వరుణ అగ్నిమాహు రథో దివ్య సుసుపర్ణో గరుత్మంతున్ అంది వేదం. అంటే ఇంద్రాది దేవతలతో సమానుడివి అని చెప్పి కీర్తించింది. ఆయన పేరు మీద ఏకంగా గరుడ పురాణమే ఉంది కదండి. ఆయన్ని ఖగరాజా అని కూడా కీర్తించారు కదా. ఆయన కూర్చుని నమస్కారం చేసే భంగిమని క్రియాయోగ ముద్ర అంటారు. ఇది మన పూర్వీకుల విజ్ఞానం. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాము. సెలవు, స్వస్తి.
తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం, మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా, మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. జల జలయన విధిన ముచిహరణ ముఖ విబుధ వినుత పద పద్మా, విబుధ వినుత పద పద్మా.